యు నో ఐ హెడ్ అబౌట్ బింగ్ సహోదరుడు బక్సింగ్ అహ్మదాబాద్ అహ్మదాబాద్ లో ఒకసారి వారి ఇంటికి సహోదరుడు బగ్సింగ్ గారిని భోజనానికి ఆహ్వానించిన భోజనం మధ్యాహ్న భోజనము సాయంత్రం భోజనం తెలియని అక్కడికి వెళ్ళినాడు ఆయక పెద్ద సంఘ పెద్దకు ఒక షాప్ ఉంది సో దట్ మ్యాన్ ఇన్వైటెడ్ ద బాక్సింగ్ టు గో అండ్ ప్రే ఇన్ ద షాప్ ఆయక షాప్ కు వెళ్లి అందులో సౌదరు బాక్సింగ్ గారిని ప్రార్థన చేయమని కోరినాడు ద షాప్ వాస్ అటాచ్డ్ ద హౌస్ ఇట్సల్ఫ్ ఆయక షాపు తన ఇంటికి ఆ పక్కనే ఆనుకొని ఉంది షాప్ లో దుకాణంలో మామూలుగానే సిగరెట్ ప్యాకెట్లు కూడా కనపడ్డాయి రెఫ్యూజ్ సూపరే అక్కడ చూసిన వెంటనే బక్సింగ్ గారికి ప్రార్థన చేయడానికి ఇష్టం లేకుండా పోయింది ఆయన ఆ వ్యక్తిని అడిగినాడు హౌ యూ సెల్ సిగరెట్ ఆ సహోదరుడా నీ షాప్ లో సిగరెట్లు ఎలా అమ్ముతావు బిజినెస్ అయ్యా ఇది వ్యాపారం కదా అన్నాడు ఓన్లీ బిజినెస్ ఓన్లీ బిజినెస్ కదా సహోదరుడా తాగకపోయినా పర్లేదు కానీ నువ్వు దానిని అమ్మేవాడికి మాత్రం ఉండకూడదు ప్రేయర్ అక్కడ ప్రార్థనా స్థలానికి తిరిగి వచ్చి ఆ యొక్క సమాజం ఎదుట ఆయన ప్రకటించిన ఆఫ్ దిస్ ఎల్డర్ ఫ్రమ్ ఎల్డర్షిప్ ఇక్కడ ఈ సంఘ పెద్దగా ఉన్నటువంటి ఆయనను పెద్ద నుండి తొలగిస్తుంటున్నాను రైట్ అవే రిఫ్యూజ్ ఆయన తిన్నగా చెప్పేసిన అండ్ ఈవెన్ అనౌన్స్ అక్కడే ప్రకటన కూడా చేసినా యూఆర్ రిఫ్యూజ్ యూఆర్ రిమూవింగ్ హిం

వెంటనే ఆ యొక్క పెద్ద పని పెద్ద రికం నుండి ఆ యొక్క సంఘ పెద్దను తొలగించిన అందు గురించి ఆ భక్తి సింగ్ గారిని దైవజనుడు అని చెప్పేసి అంటారు

దేవుడు ఏలీ నుండి అటువంటి కఠినత్వము కూడిన స్వరాన్ని కోరుకునే వచ్చేమో ఏలీ దగ్గర నుండి అబౌట్ ఐఎమ్ హియరింగ్ గుడ్ రిపోర్ట్ ఫ్రం యూ అన్నాడు గుడ్ రిపోర్ట్ అబౌట్ యూ పీపుల్ అరే నా ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినపడుతున్నాయి రాజ్ హియరింగ్ టెరబుల్ రిపోర్ట్స్ అబౌట్ జోన్ చిల్డ్రన్ తన సొంత కుమారులు చేస్తున్నటువంటి బహు భయంకరమైనటువంటి వార్తలు లుక్ అట్ ఈ లై హౌ ఈ స్కూల్స్ హేనా ఆ చూడండి హేనా విషయంలో ఏ విధంగా గద్దించినాడు ఏలి హౌ డి హౌ డి స్కూల్డ్ ఆవిడ ఏ విధంగా గద్దించినాడు డ్రంకర్డ్ అయ్యే తాగుబోతురా అలా అన్నాడు మ్యాన్ డ్రంకర్ ఇట్స్ ఓకే ఆ మనుషుడిని తాగుబోతాడా అంటే వేరే

తిరిగి వాడు అని అనుకోవద్దు ఇఫ్ కుడ్ డన్ దట్ సేమ్ ఈవెన్ హిస్ ఓన్ ఆయన ఏ విధమైనటువంటి కఠినత్వాన్ని ఆ యొక్క హన్న దగ్గర వాడించాడో అదే స్వరం తోటి అనుకుంటే గద్దించొచ్చు హౌ హౌ డేర్ యూ డల్టర్ ఇన్ మై ప్లేస్ అరే హౌస్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క మందిరంలో నా ముందు ఇటువంటి పనులు చేయడానికి నీకు ఎంత ధైర్యం ఉండాలి ఈ హేనాను తాగుబోతని చెప్పి అన్నప్పుడు దట్ ఇస్ వై గాడ్ నోస్ ఎవ్రీథింగ్ అరి దేవునికి వ్యత్యాసం బాగా అర్థం అవుతుంది ప్యాషన్ అండ్ ఎఫెక్షన్ దట్ హ్యాడ్ ఫర్ జోన్ చిల్డ్రన్ మరి తన యొక్క బిడ్డల పట్ల ఎటువంటి అనురాగం ఆప్యాయత ఉందో ఈ విషయాలు దేవుడు ఏలి హృదయాన్ని గ్రహించినాడు అండ్ సేమ్ ఈ నాట్ హ్యావ్ ఫర్ హేనా మరి ఈ విషయంలో హానా విషయంలో ఆ విధంగా ఆయన లేడు దీస్ థింగ్స్ గాడ్ ఇస్ వాచింగ్ దేవుడు హౌ వీ డీల్ విత్ అవర్ ఓన్ పీ చిల్డ్రన్ అట్ హోమ్ ఎస్ వెల్ ఎస్ హౌ వీ డీల్ విత్ అవర్ హౌస్ ఆఫ్ గాడ్ దేవుని మందిరంలో కానివ్వండి బయట కానివ్వండి ఇతరుల పట్ల ఇతర పిల్లల పట్ల మనం ఎలా ప్రవర్తిస్తున్నామో మన సొంత పిల్లల విషయంలో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము ఈ విషయం జాగ్రత్తగా గమనించాలి